హాయ్ ఫ్రెండ్స్, మీరు పార్ట్ త్రీకి వచ్చారంటే పార్ట్ వన్ పార్ట్ టూ చూస్తుంటారని అనుకుంటున్నాను. మన దగ్గర ఇప్పుడు పిండి రెడీగా ఉంది. సో ఇప్పుడు ఏం చేయాలి? సో నేను ఇక్కడ హాఫ్ ఆయిల్ హాఫ్ నూనె తీసుకున్నానండి. తర్వాత పిండిని మనము మీడియం సైజు నిమ్మకాయ అంత సైజ్ చేసుకొని కొంచెం మందంగా ఒత్తుకోవాలన్నమాట. ఆయిల్ ఒక చిన్న ఆయిల్ వేడి చేయడం స్టార్ట్ చేసి ఒక చిన్న వేస్తే అది పైకి రావాలన్నమాట. అలా వచ్చినప్పుడు మనం అరిసెలు దాంట్లో వేయాలి. అరిసెలు దాంట్లో వేసినప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచాలి. సో అరిసె ఇలా పొంగింది, ఇలా పొంగిందంటే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. కానీ ఇప్పుడు మీరు చూస్తే ఆయిల్ నురగలు వస్తుంది, దాని గురించి ఎక్కువ భయపడొద్దు, అదేం కాదు. సో ఇక్కడ అమెరికాలో మనం అంతటా మనం ఒక్కళ్ళమే చేసుకోవాలి అన్ని పనులు. సో ఇండియాలో చాలామంది కలిసి చేస్తారు అరిసెలు, ఇక్కడ మనం ఒక్కళ్ళే చేసుకోవాలి కాబట్టి చేత్తో ఒత్తడము చాలా కష్టము. ఎందుకంటే ప్రతి ఒక్క అరిసె వేసుకుంటూ తీసుకోవాలి, కంటిన్యూస్గా మనం ఆయిల్ దగ్గర మాత్రమే ఉండాలన్నమాట. సో అందుకోసమని నేను ఇక్కడ పూరి ప్రెస్ వాడాను, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా పూరి ప్రెస్ వాడుకొని ఈ పద్ధతిలో ఈజీగా చేత్తో ఒత్తే పని లేకుండా కొంచెం పి చపాతీ లావుగా చేసుకుంటే బాగా వస్తుంది. పిండి అప్పిచ్చ చాలా కొంచెం మందంగా చేసుకుంటే వస్తుంది. తర్వాత ఇది అయిపోయింది. మనకి ఇండియాలో అరిసెలు ఒత్తే గంటలు ఉంటాయి, ఇక్కడ మనకి గంటలు లేవు. ఏం చేయాలి? నేను చూడండి ఇలా రెండు గిన్నెలు తీసుకొని ఈజీగా ఎలా చేస్తాను. మీరు కనుక చూస్తే చూడండి, అడుగు గిన్నె పెట్టి మళ్ళీ ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకొని పైన ఇట్లా పెట్టి ప్రెస్ చేశాను అన్నమాట. ఎక్కువ ప్రెస్ చేయొద్దు, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేట్లు, కొంచెం ఆయిల్ ఉండేట్లు చూసుకోండి.